DGMO Lieutenant General Rajiv Ghai వీరు ఇచ్చినటువంటి క్లారిటీ ఇవాళ మరోసారి పాకిస్తాన్ యొక్క పరిస్థితిని అద్దం పడుతోంది. దానికి ఇంతకంటే దిగజారుడుతనం ఇంకోటి ఉండదేమో. ఒకసారి ఆయన వీడియో ప్లే చేసుకుంటూ మనం మాట్లాడదాం. బిఫోర్ that PIB ఇండియాలో ఈ వీడియో షేర్ చేస్తూ రాసినటువంటి డిస్క్రిప్షన్ చూసుకుంటే, as our precise attacks on the terrorists were made without crossing LOC. ఎల్ఓసిని దాటకుండా మనం టెర్రరిస్ట్ క్యాంపులను కొట్టాం. అసలు ఏం టెక్నాలజీ ఉంది మన దగ్గర? ఇంత ప్రోత్సాహానికి ఇంత మనం శత్రు దుర్భేద్య వ్యవస్థల్ని ఏర్పాటు చేసుకుంటే ఇంకా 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 మనం ఎక్కువ గనక దీనికోసం కేటాయించగలిగితే, బోర్డర్ స్టేట్స్ని బలోపేతం చేయగలిగితే, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇతరత్ర వాటితో. కొంతమంది అంటారు కదా బోర్డర్ స్టేట్స్కి ఎందుకు ఎక్కువ ఇస్తున్నారు అంటే, ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు తెలుస్తుంది బోర్డర్ స్టేట్స్లో ఉండే ప్రజల కష్టాలు, ప్రజల ప్రాణాలు ఎంత గాల్లో దీపాలు. కనుక ఆలోచించి మాట్లాడాలి ఎప్పుడన్నా సరే. అదే ఈ మధ్య తీసుకొచ్చినటువంటి సిద్ధాంతమో విధానమో కాదు కదా. అలా ఇక్కడ రాజీవ్ ఘాయ్ గారు చెప్తున్నటువంటి పాయింట్స్ ఏంటి అంటే, ఎల్ఓసిని క్రాస్ చేయకుండా మేము కొట్టాం, ఇంటర్నేషనల్ బౌండరీని దాటకుండా. We speculated that Pakistan would also respond similarly. Accordingly, we had prepared our air defence beforehand. అలాగే మేము టెర్రరిస్టులను కొడితే పాకిస్తాన్ కూడా అటాక్ చేస్తుంది అని మేము ముందుగానే అనుకున్నాం కనుక దానికి తగ్గట్టు ఏర్పాట్లు చేసుకునే ఆపరేషన్ సింధూర్ దిగాం. The counter unmanned aerial systems, electronic warfare resources and air defence weapons included in our inventory were uniquely integrated with similar systems of the Indian Air Force అని చెప్పారు. ఒకసారి ఆ వీడియో కూడా ప్లే చేసుకుంటూ మాట్లాడదాం.
के अहम एस्पेक्ट के बारे में आपको थोड़ा और पर्सपेक्टिव देना चाहता हूं। हमें एयर डिफेंस ऑपरेशन सिंदूर के एयर डिफेंस की कार्रवाई को एक कॉन्टेक्स्ट में समझने की आवश्यकता है। मैंने आपको कल बताया था कि पिछले कुछ सालों में आतंक की गतिविधियों का कैरेक्टर जो है उसमें कुछ बदलाव आ रहा था। अब हमारी मिलिट्री के साथ साथ मासूम सिविलियंस जो कि अपना बचाव करने में विफल थे, उन पर भी हमले हो रहे थे। 2024 में जम्मू सेक्टर में शिवखोरी मंदिर को जाते हुए
తీవ్రవాదుల యొక్క ఆలోచన విధానం, వారి యొక్క ప్లాన్ ఆఫ్ యాక్షన్ మారిపోయింది. ఒకప్పుడు కేవలం వారు మా పైన అంటే ఆర్మీ పైనే దాడి చేసేవాళ్ళు, ఇప్పుడు చూసుకుంటే సివిలియన్స్ మీద దాడి చేస్తూ ఉన్నారు. 2014లో ఒక ఆలయానికి వచ్చేటటువంటి భక్తులకు ఈ విధమైనటువంటి పరిస్థితి ఎదురైంది, వాళ్ళను కాపాడలేకపోయాం. అలాగే పహల్గాంలో పర్యాటకుల మీద ఇలా ఉగ్రవాదులు తమ యొక్క తీరుని మార్చుకున్నారు అని చెప్తున్నారు.
और इस साल अप्रैल में पहलगाम में मासूम पर्यटक इस खतरनाक ट्रेंड के विशेष उदाहरण हैं।
पहलगाम तक पाप का ये घड़ा भर चुका था। उसके बाद जो हुआ उसके बारे में हम कल विस्तार में बातचीत कर चुके हैं।
అవును,
क्योंकि आतंकियों पर हमारे सटीक हमले लाइन ऑफ कंट्रोल और इंटरनेशनल बाउंड्री को पार करे बिना किए गए थे, हमें पूरा अंदेशा था कि पाकिस्तान का वार भी बॉर्डर के उस पार से ही होगा। इसलिए हमने अपनी एयर डिफेंस की पूरी तैयारी पहले से ही कर ली थी।
అది. సో పాకిస్తాన్ కూడా రియాక్ట్ అవుద్ది అని తెలిసే, I mean Pakistan react అవడం అంటే ఆర్మీ రియాక్ట్ అవుద్దని తెలిసే దానికి సంబంధించిన ఏర్పాట్లు మేము ఆల్రెడీ చేసుకుని ఉన్నాం అని ఆయన చెప్పారు ఇవాళ.
हमारी इन्वेंट्री में शामिल काउंटर मैंड एरियल सिस्टम्स,
ఇప్పుడు స్క్రీన్ మీద ఏవైతే ఆధారాలు చూపిస్తున్నారో ఆ లెక్కలు, లేకపోతే ఆ ఈక్వేషన్స్, అలాగే ఎయిర్ ఫోర్స్ కవర్ చేసిన ఏరియాస్ని, వీటిని ఛేదించడానికి కూడా పాకిస్తాన్లో బుర్ర పనిచేయదు. వాళ్ళకి ఏదో CIA help చేస్తే తప్ప. ఎందుకంటే ఇదంతా కూడా వైజ్ఞానికంగా మనం అభివృద్ధి చెందినటువంటి తీరుకి అద్దం పడుతోంది. పాకిస్తాన్కి సంబంధించిన వాళ్ళేమో మాట్లాడడానికి, ఇంగ్లీష్ మాట్లాడడానికి ఆ స్పోక్స్ పర్సన్స్ ఓహో మళ్ళా గుల్లాలు పడుతూ ఉన్నారు. ఒక వీడియో ప్లే చేస్తాను ఇంకొక వీడియో చేసినప్పుడు. ముందుగా ఇదైతే మనం ఫోకస్డ్గా చూద్దాం. వారు చెప్తున్నారు ఆ పాకిస్తాన్ వస్తుంది ముందుకి, అందుకని మేము దానికి తగ్గట్లుగా ఏర్పాట్లు చేసుకున్నాం, ఇది మా వ్యవస్థ, నెట్వర్క్ బిఫోర్ the battle అని చూపిస్తున్నారు. స్క్రీన్ మీద చూడొచ్చు మీరు.
इलेक्ट्रॉनिक वॉरफेयर के साधन और एयर डिफेंस वेपन्स का इंडियन एयरफोर्स के इसी प्रकार के सिस्टम्स के साथ एक अनोखा मिश्रण किया गया। इसलिए आपने देखा कि जब जब पाकिस्तान एयरफोर्स ने हमारे एयरफील्ड्स और लॉजिस्टिक इंस्टॉलेशंस में 9 और 10 मई की रात को लगातार हमले किए, वो इस मजबूत एयर डिफेंस ग्रिड के सामने विफल हो गए। आपके सामने इस ग्रिड को एक तरीके से दर्शाया गया है। आप देख रहे हैं कि इंटरनेशनल बाउंड्री से कितनी layers, radars, counter unmanned aerial systems, उसके पीछे शोल्डर फायर्ड वेपन्स, हमारे विंटेज एयर डिफेंस वेपन्स जो कि काफी सालों से हमारी सेना में हैं, एयर मार्शल भारती ने भी उसके बारे में बात करी, और लास्ट में हमारे modern air defence weapon systems. तो कोई मौका नहीं था कि पाकिस्तान एयरफोर्स ये मल्टी टियर डिफेंस को पार
పాకిస్తాన్ ఏ విధంగా క్షిపణులు, రాకెట్లు, మిసైల్స్ లేకపోతే ఈ డ్రోన్స్ ప్రయోగించి మనల్ని డిస్టర్బ్ చేసి మనల్ని డిస్ట్రాయ్ చేయాలని ప్రయత్నించిందో దానికి తగ్గట్లుగా మన దగ్గర ఉన్నటువంటి ఈ ఎయిర్ ఫోర్స్ డిఫెన్స్ సిస్టమ్ ఏదైతే ఉందో అది మీరు చూడొచ్చు స్క్రీన్ మీద అని చెప్తున్నారు ఆయన. ఎన్ని దఫాలుగా అంటే first layer, second layer, third layer, fourth layer ఇలా పరిధికి మించి ఒకదానికి మించి ఒకటి, ఒకదానికి మించి ఒకటి, ఒక్క దగ్గర తప్పించుకుంటే ఇంకో దగ్గర, ఇంకో దగ్గర తప్పించుకుంటే ఇంకో దగ్గర, మొత్తానికైతే అవి లోపలికి చొచ్చుకు రాకుండా ఎక్కడి నుంచి వచ్చాయో అక్కడే పడేటట్లుగా ఈ ఏర్పాట్లు చేయడం జరిగింది. మనం అంత బలంగా ఉన్నామని ఆఫీసర్ చెప్తున్నారు. That is what మనం చాలా ప్రౌడ్గా ఫీల్ అవ్వాల్సినటువంటి విషయం. మరొక ఆఫీసర్ కూడా మాట్లాడారు, దానికి సంబంధించిన విశ్లేషణ మనం ఇంకో వీడియోలో తెలుసుకుందాం.